హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Renu vlogs. కార్తీక మాసం చివరి సోమవారం. కార్తీక మాసం ఎంతో పవిత్రమైనటువంటి మాసము. ఈ మాసంలో ఉదయమే శివునికి అభిషేకం చేయడానికి మా దగ్గరలో ఉన్నటువంటి విశ్వకర్మ దేవాలయానికి అయితే వెళ్ళడం అయింది. గర్భగుడిలో అభిషేకం చేసిన తర్వాత బయట ఏర్పాటు చేసినటువంటి ఈ శివలింగాలకు కూడా అభిషేకం చేయడం అయింది. లోపల అభిషేకం చేసుకోలేని వారు ఈ బయట కూడా చేయొచ్చు. కార్తీక మాసంలో స్నానాలు, పూజలు, జపాలు, దానాలు ఎంత ముఖ్యమో అలాగే కార్తీక పురాణం వినడం కూడా అంతే ముఖ్యమైనటువంటిది. కార్తీక పురాణం 30 అధ్యాయాలుగా ఉన్నాయి కదా, అందులో 9 గురించి వివరించడం అయింది. కార్తీక పురాణం మొత్తం వచ్చేసి 30 అధ్యాయాలుగా ఉంటుంది. అందులో 1వ అధ్యాయంలో కార్తీక మహత్యము గురించి జనకుడు ప్రశ్నించుట, వశిష్ఠుడు కార్తీక వ్రత విధానమును తెలుపుట, కార్తీక స్నాన విధానము అనేసి ఉంటుందన్నమాట. రెండవ అధ్యాయం గురించి వచ్చేసి సోమవార వ్రత మహిమ, సోమవార వ్రత మహిమచే కుక్క కైలాసమేగుట అనేది. మూడవది కార్తీక స్నాన మహిమ, బ్రహ్మరాక్షసులకు ముక్తి ఎలా కలిగిందనేది. నాలుగవ అధ్యాయంలో వచ్చేసి దీపారాధన మహిమ, శత్రుజిత్ కథ గురించి. ఐదవ అధ్యాయంలో వనభోజన మహిమ, కిరాత మూషికము మోక్షమునందుట అనేది. ఆరవ అధ్యాయం వచ్చేసి దీపాదాన విధి మహత్యం, లుబ్ధ వితంతువు స్వర్గమున కేగుట అనేది. ఏడవ అధ్యాయంలో వచ్చేసి శివకేశవార్చన విధుల గురించి. ఎనిమిదవ అధ్యాయం వచ్చేసి శ్రీహరి నామస్మరణ ధన్యోపాయం, అజామిలుని కథ ఉంటుంది. తొమ్మిదవ అధ్యాయంలో విష్ణు పార్షద యమదూతల వివాదం గురించి ఉంది. ఇంకొక 10వ అధ్యాయం గురించి చెప్తాను. అదేంటంటే 10వ అధ్యాయంలో అజామిలుని పూర్వజన్మ వృత్తాంతం గురించి కథ ఉంటుందన్నమాట.